Audio Jungle.
Welcome to T J nine news. పిఠాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన వేళ టిడిపి పిఠాపురం ఇన్ఛార్జ్ వర్మతో పాటు జనసేన మహిళా నేత చల్లా లక్ష్మికి చేదు అనుభవం ఎదురైంది. సంక్రాంతి సంబరాల వద్ద ఆమెకు అనుమతి లేదని అక్కడి నుంచి వెళ్లిపోవాలని పోలీసులు చల్లా లక్ష్మిని బయటకు పంపారు. దీంతో తోపులాట జరిగి ఆమె కింద పడిపోవడంతో తలకు గాయమైంది. దీనితో ఆమె విలవిలలాడిపోయింది. సంక్రాంతి సందర్భంగా పిఠాపురం మండలం కుమారపురంలో మినీ గోకులాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జనసేన కార్యకర్తలు, స్థానికులు వచ్చారు. అలాగే జనసేన ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ చల్లా లక్ష్మి కూడా అక్కడికి చేరుకున్నారు. అయితే ఆమెకు అనుమతి లేదంటూ చల్లా లక్ష్మిని అక్కడి నుంచి వెళ్లిపోవాలని పోలీసులు తెలిపారు. దీంతో తోపులాట జరిగింది. ఈ క్రమంలో ఆమె తలకు దెబ్బ తగలడంతో విలవిలలాడిపోయారు. ఈ నేపథ్యంలో జనసేన నేతలు పోలీసులపై జనసేన వీర మహిళలు మండిపడుతున్నారు. పార్టీలో మహిళలకు గౌరవం దక్కడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ కోసం కష్టపడితే ఇదేనా, తమను ఇలా అవమానిస్తారా అని ప్రశ్నిస్తున్నారు. ఇక గాయపడిన చల్లా లక్ష్మికి అక్కడే ఉన్న మహిళలు సాయం చేశారు. ఇదిలా ఉండగా అంతకుముందు కూడా పిఠాపురంలో జనసేన వీర మహిళలకు అవమానం జరిగింది. పవన్ పాల్గొంటున్న సంక్రాంతి సంబరాల్లో పాల్గొనేందుకు వెళ్తున్న వీర మహిళలకు పోలీసులు అనుమతిని నిరాకరించారు. వీరంతా పవన్ కళ్యాణ్ను కలిసి తమ వ్యక్తిగత సమస్యలు చెప్పుకుందామని అక్కడికి వచ్చినట్టు చెప్పారు. కానీ పోలీసులు వారిని అడ్డుకోవడంతో ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గత ఎన్నికల్లో మండు టెండల్ని లెక్క చేయకుండా కుటుంబాన్ని వదిలి పవన్ గెలుపు కోసం పనిచేశామని వీర మహిళలు గుర్తు చేశారు.
మేము లోపలికి అడిగి వెళ్ళాలి, ప్రతి ఒక్కరిని అడుక్కుని వెళ్ళాలి. ఈ రోజు మా ఒక నా మహిళా నాయకురాలకి అంత అన్యాయం జరిగిందో చూడండి. లోపలికి వెళ్ళినకుండా బయటికి గెంటేశారు. పార్టీకి పదేళ్ళ బట్టి నుంచి కష్టపడి ఈ రోజు ఇంత సేవ చేసి అందరిలాగా బయట నిలబడవలసి వచ్చింది. నిలబడింది కాకుండా కొట్టించుకోవాల్సి వస్తుంది. అది
హైదరాబాద్ వెళ్ళి జూబ్లీహిల్స్ వన్కి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ ఉన్నప్పుడు పిఠాపురం నిలబడతాను, ఎమ్మెల్యేగా నిలబడతాను ప్రవచనం చెప్పి పాస్టర్ గారు చాలా లైవ్లు ఇచ్చాము. ఈ రోజున ఒక ఈ మధ్య కాలంలో మర్రెడ్డి గారు ఒక మూడు నాలుగు నెలల నుంచి కూడా ఆయన మరి మమ్మల్ని అందరినీ కూడా మానసికంగా దెబ్బతీసి, మానసికంగా అంటే ఏ దేనికి దెబ్బతీశారండి సార్, ఈ విషయం ఉంది పవన్ కళ్యాణ్ గారితో చెప్పుకోవాలంటే అది అవదండి, అది జరగదండి, అది చేయరండి అని చెప్తున్నాడు.
ఈ మండలంలో అవతో చెప్తున్నారు.
ప్రతి ఒక్కరు కూడా అదే డైలాగు ఆయన కంటతో పెట్టాడో తెలీదు, ఒక సినిమా డైలాగుగా తెలీదు. అవదమ్మా చేయదమ్మా అని ఆరు నెలలకు పార్టీని చాలా దిగజార్చడానికి మర్రెడ్డి గారు, వేములవాడ అజయ్ గారు కూడా కంకణం కట్టుకుని జనసేన పార్టీని చాలా దిగజార్చేస్తున్నారండి. వాళ్ళిద్దరూ పిఠాపురంలో ఉండి ప్రతి విషయంలో కూడా వీర మహిళలను గుర్తు లేకుండా మేము కష్టపడి తిరిగాం. ఒక్కో రూపాయి వాళ్ళ చేతిలో మేము తీసుకోలేదండి, మేము డబ్బులు ఆశించి రాలేదు. క్రిస్టియన్ మైనార్టీకి న్యాయం జరగాలి కదా పాస్టమ్గా వస్తే మొన్న అడప నాగమోహన్ రావు గారిని, బిషప్ గారిని పవన్ కళ్యాణ్ గారు కౌగులించుకుని మీరు మాకు ఉండాలనేసి మేము కాపులు వండి ఏళ్ల సుజాత, అడప నాగమోహన్ రావు గారు కాపులు పాస్టర్ గారు రెండు వేల సభ్యత్వాలు చే పద్దెనిమిది వందల సభ్యత్వాలు ఆయన చేయించారండి. మేము ఎన్నో సభ్యత్వాలు చేయించి పార్టీకి రాత్రి పాలు కష్టపడి తిరిగామండి.